శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం. అత శేషశేషి త్యయముభయసాధారణతయా స్థితః సంబంధో వా సమరస పరానందపరయోః.
ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇప్పుడు మనం 34వ లహరిలో ప్రవేశిస్తున్నాం. ముందుగా శంకర్ల వారు మనకు అనుగ్రహించినటువంటి లక్ష్మీ నరసింహ కరావలంబన స్తోత్రంలో 15వ శ్లోకం. అంతశ్చ మే హృత వివేక మహాధనస్య చోరైర్మహాబలిభిరింద్రియ నామధేయైః మోహాంధకార నివహే వినిపాతితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఆర్తితో కీర్తిస్తున్నాడు స్వామివారిని. ఎలా ఉన్నాడు? అంధస్య మే హృత వివేక మహాధనస్య. స్వామి, నాలో ఉన్న వివేకం, జ్ఞానం, విజ్ఞానం వీటినన్నింటినీ కూడా ఇంద్రియములు అనేటువంటి చోరులు దొంగిలించేశారు. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అనేటువంటి వాళ్ళు చోరులు. ఒక చోరుల్లాగా వాళ్ళు ఏం చేశారంటే నాలో ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని, వివేకాన్ని అపహరించేశారు. దానివల్ల ఏమైంది? నేను అజ్ఞానంతో, అజ్ఞానం అనే మోహాంధకారంలో పడిపోయాను. అది ఇక్కడ చెప్పారు. అంతస్యమే హృత వివేక మహాధనస్య. నా వివేకం అనే ధనమంతా దొంగిలించేశారు వాళ్ళు. ఎవరు? చోరైర్మహాబలిభిరింద్రియ నామధేయై. చోరులు. ఎవరా చోరులు? ఇంద్రియ నామధేయై. త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వా ఘ్రాణేంద్రియాలు పంచ జ్ఞానేంద్రియాలు, వాక్ పాణి పాద పాయు ఉపస్థలు పంచ కర్మేంద్రియాలు. ఈ దశేంద్రియాలు కూడా చోరుల్లాగా నా వివేకాన్ని అపహరించేశారు స్వామి. దానివల్ల ఏమైంది? మోహాంధకార నివహే వినిపాతితస్య. అజ్ఞానమనే చీకట్లో పడిపోయాను. నన్ను రక్షించేవారు వాళ్ళు ఎవరు లేరు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. హే లక్ష్మీ నృసింహ మమ కరావలంబం దేహి, నాకు చేయుతను ఈ స్వామి. అంతశ్చ మే హృత వివేక మహాధనస్య చోరైర్మహాబలిభిరింద్రియ నామధేయైః మోహాంధకార గుహరే వినిపాతితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఇప్పుడు మనం 34వ లహరిలో ప్రవేశిద్దాం.
శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతశేషశేషీ త్వయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానందవరయోః. ఇక్కడ విశేషమైనటువంటి చక్రాలన్నింటినీ వర్ణించారు. మన శరీరంలో మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం. సహస్రారంలో అమ్మవారు ఉంటారు. ఆజ్ఞాచక్రంలో జీవాత్మ ఉంటుంది. ఇక్కడ విశుద్ధి చక్రం ఆకాశతత్వం, అనాహతం వాయుతత్వం. ఇక్కడ నాభిస్థానంలో మణిపూరం అగ్నితత్వం, స్వాధిష్టానం జలతత్వం, మూలాధారం పృథ్వీతత్వం. పంచభూతాత్మకమైనటువంటి చక్రాలు, శక్తి కేంద్రాలు మన శరీరంలో ఉన్నాయి. అవన్నీ కూడా అమ్మవారి రూపాలే అని చెప్తున్నారు ఇక్కడ. శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతశేషశేషీ త్వయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానందపరయోః. హే భగవతి, ఓ జగన్మాత, ఇక్కడ సంబోధన హే భగవతి, ఓ జగన్మాత, శంభోహో పరమేశ్వరుడికి ఆనందభైరవుడు, అటువంటి ఆ స్వామివారికి త్వం నీవు శశి మిహిర వక్షోరోహయుగం సూర్యచంద్రుల యొక్క జంటయే మీ యొక్క నీ యొక్క స్థాన ద్వయంగా శరీరం ఆభాసి, స్వామివారి శరీరం నువ్వే అవుతున్నావు. అర్ధనారీశ్వరతత్వం, వామభాగం అమ్మవారు, దక్షిణ భాగం స్వామివారు. ఇంకా నీ శక్తి ఎటువంటిది? తవ నీ యొక్క ఆత్మానం దేహమును అనఘం దోషరహితమైనటువంటి నవాత్మానం నూతనమైన శక్తి కలిగిన ఆనందభైరవుడిగా మన్య నేను భావిస్తున్నాను. అమ్మా జగన్మాత, ఒకే దేహంలో వామభాగం మీ స్వరూపం, దక్షిణ భాగం స్వామివారి స్వరూపం, అది నేను భావిస్తున్నాను ఆ విధంగా. అతః అందువల్ల శేష ప్రధానము కానిది, అప్రధానమైనది ఏమిటి? మిగిలింది, అది శేషి ప్రధానమైనది. ఒకటి శేష, ఒకటి శేషి. శేష మిగిలింది, శేషి ఆ మిగిలిన దాంతో కూడింది. ఈ రెండు అద్భుతమైన తత్వాలు. అయం ఈ ప్రకారం సంబంధ, ఈ సంబంధం ఎటువంటిది? స్వామివారు ఆనందభైరవుడు, మీరు ఆనందభైరవి. అలాంటి ఉభయ సాధారణతయా మీ ఇద్దరికీ సమానంగా ఉన్న తత్వం ఏంటంటే భైరవత్వం, ఆనంద భైరవత్వం. ఆ విధంగా స్థితంగా ఉన్న ఆ విధంగా ఉన్నటువంటి స్థిత అంటే ఉన్నటువంటి ఓ అమ్మ జగన్మాత, ఈ అర్ధనారీశ్వర తత్వాన్ని నేను సేవిస్తున్నాను అని అద్భుతంగా చెప్పారు. అమ్మా జగన్మాత, ఉత్పత్తి స్థితి లయం, ఉత్పత్తి పుట్టుక, స్థితి జీవించడం, లయం లయమైపోవడం, ఈ మూడిటికి కారణం ఎవరమ్మా? మీరే. సూర్యచంద్రుడు ఆయన స్వామివారు సోమ సూర్యాగ్నిలో వచ్చినాడు. సోమ సూర్య అగ్ని, సోమ సూర్య అగ్ని, సోమ సూర్యాగ్నిలో వచ్చినాడు ఆయన. మీరు సోమసూర్యులే మీ వక్షస్థలం. అలాంటి వాళ్ళుగా భాషిస్తున్నారు. ఓ జగన్మాత, ఆనంద భైరవుడు నీ దేహం కదా, ఆయన దేహం నీది, నీ దేహం ఆయనది. నువ్వు ఆనంద భైరవివి, ఆయన ఆనంద భైరవుడు. అలాంటి మీ ఇద్దరి యొక్క తత్వం ఎలా ఉంటుందంటే శేషము శేషి, ఆయన శేషం, మీరు శేషి. ఇది ఏ విధంగా శేషశేషీ భావ సంబంధం సామరస్యంతో కూడినటువంటి ఆనంద భైరవీ ఆనంద భైరవ తత్వం చిదానంద స్వరూపం, అదే Soundarya Lahari. అటువంటి మీ ఇద్దరి యొక్క తత్వాన్ని నేను భావిస్తున్నాను తల్లి అని అద్భుతంగా చెప్పారు. ఎంత అద్భుతమైన భావం చూడండి. పంచభూతాత్మకమైన తత్వం అమ్మవారిది, స్వామివారిది అంతే. శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతశేషశేషీ త్వయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానందపరయోః. సర్వేభ్యః శ్రీమాతృదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. శుభం భవతు, స్వస్తి.